హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం AP లో jagananna vidya deevena పథకానికి సంబంధించిన డబ్బులనైతే అకౌంట్లో అయితే జమ చేయనున్నారు. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్లో చూసుకున్నట్టయితే మన AP లో ఇవాళ jagananna vidya deevena కింద ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను విడుదల కానున్నాయి. సీఎం జగన్ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బటన్ నొక్కి విద్యార్థులు తల్లుల జాయింట్ ఖాతాల్లో జమ చేయనున్నారు. మొత్తము 8 లక్షల పైగా విద్యార్థులకు రూపాయలు 584 కోట్లు రిలీజ్ చేయనున్నారు. విద్యా దీవెనకు సంబంధించిన సలహాలు, సూచనలు, ఫిర్యాదులు ఉంటే జగనన్నకు చెబుతాం 1902 నెంబర్కు ఫిర్యాదు చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో మనకు vidya deevena పథకానికి సంబంధించిన రీయింబర్స్మెంట్ నిధులైతే సో వాళ్ళ తల్లుల ఖాతాలు జాయింట్ అకౌంట్లు ఉంటాయి కదా, సో ఆ జాయింట్ అకౌంట్లో అయితే ఈరోజు డబ్బులు అయితే జమ చేయనున్నారు. సో దీనికి సంబంధించి మొత్తం మనకు 8 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం ద్వారా సో డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అలాగే మీకు ఇంకేమైనా డబ్బుల విషయంలో ఏమైనా రీయింబర్స్మెంట్ పడకపోయినా లేదంటే పెండింగ్లో ఉన్నా, సో ఇంకేమైనా మీకు ఫిర్యాదులు ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా మీరు జగనన్నకు చెబుతాము 1902కి ఫిర్యాదు చేయాల్సిందిగా ఈ నెంబర్ కూడా, ఈ డీటెయిల్స్ కూడా ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో మనకు జగనన్న పథకానికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా, అలాగే మనకు AP లో ఉన్న మిగతా పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తప్పకుండా నేనైతే అప్డేట్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.